తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో TDP నేతలు మినీ మహానాడు నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి నాలుగు తీర్మానాలు చేశారు. అదేవిధంగా స్వర్గీయ ఎన్టీఆర్కు భారతరత్న అవార్డు ఇవ్వాలని మాజీ ఎమ్మెల్సీ చౌదరి తీర్మానించారు. ఈ నెల ఇరవై మూడున రాజమహేంద్రవరంలో జరిగే పార్లమెంటు స్థాయి మహానాడులో తీర్మానాలు ప్రవేశపెడతామని అన్నారు.
కీలకమైన తీర్మానాలు ఒకటి, పహల్గాంలోని ఏదైతే మరణించిన వారు కానివ్వండి, మొన్న పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద ఏదైతే పోరాడుతున్నప్పుడు సైన్యంలో ఏదైతే వీరమరణం పొందిన జవాన్లు కానివ్వండి, ముందుగా నివాళులు అర్పించి, అలాగే ఏదైతే కార్యకర్తలు, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలు మరణించిన వారికి కూడా నివాళులు అర్పించి పలు తీర్మానాలపైన ఏదైతే ఈ యొక్క నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉన్నాయో, ఏదైతే మనం కూటమి ప్రభుత్వ అధికారం ఉందో ఆ అధికారాన్ని ఏదైతే ప్రజలు విశ్వాసంతో ఇచ్చున్నారో దానికి అనుగుణంగా పనిచేయవలసిన బాధ్యత ఈ కూటమి పైన ఉన్న దానిపైన కూడా చర్చించుకుంటూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనోజ్ రెడ్డి గారి యొక్క అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానమైన తీర్మానం సీనియర్ నాయకులు, మా అందరికీ కూడా గురువర్యులు, మాజీ శాసన మండలి సభ్యులు త్రిబుల్ వి చౌదరి గారు ప్రవేశపెట్టారు. ఏదైతే విశ్వవిఖ్యాత నటస్వారభౌముడు